మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శుక్రవారం మంచి రోజు. రాత్రి ఏడు తర్వాత ఉప్పుతో ఇలా చేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. వద్దన్న డబ్బు వస్తుంది. రాత్రికి రాత్రే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ జీవితం రాత్రికి రాత్రే మారిపోతుంది. కష్టాలు పోయి కుబేరులుగా మారిపోతారు. కాబట్టి శుక్రవారం రోజు రాత్రి ఏడు దాటిన తర్వాత ఈ ఉప్పు పరిహారాన్ని చేసుకోండి. శుక్రవారం అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అమ్మవారిని పూజించుకుంటే ఆ తల్లి సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తుంది. ఈరోజు ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, జీవితంలో కష్టాలు లేకుండా సంతోషంగా జీవించాలన్నా, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోవాలన్నా, అప్పుల బాధల నుండి బయటపడాలన్నా తప్పక ఈ ఉప్పు పరిహారం చేయండి. ఉప్పుకు శాస్త్రాలలో కూడా ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఉప్పు చాలా శక్తివంతమైన పదార్థం. నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఉప్పుకు ఉంది కనుక ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే మీరు అన్ని రకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. మరి ఇంతకీ శుక్రవారం రోజు రాత్రి ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కన్నా ముందు సంతోషి మాత వ్రత కథను విందాం. ఫ్రెండ్స్, ఈ కథను చివరి వరకు వినండి, చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వము చంపక దేశంలో శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురిలో ఆరుగురు ఏవో చక్కటి పనులలోనూ ఉద్యోగాలలోనూ కుదురుకుని చక్కగా ధనార్జన చేస్తూ ఉన్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు మాత్రం ఏ పని చేయకుండా సోమరిపోతై సంపాదన లేకుండా తిరగసాగాడు. అందువలన అతనిని ఎవరూ గౌరవించేవారు కాదు. చివరకు కన్న తల్లి కూడా అతనిని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు షడ్రసోపేతంగా రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరునికి పెట్టేది. కానీ శ్రీకరుడికి ఇదేమీ తెలియదు. తను ఏ పని చేయకపోయినా తల్లి మంచి తిండి పెడుతుందని అతను అనుకున్నాడు. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్ది కూడే ఆహారంగా బ్రతుకుతూ ఉన్నాడు. క్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్ళిళ్ళు జరిగాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతూ ఉన్నారు.
సంపాదన లేనివాడు సోమరి అయిన శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ దానినే తన భార్యకు అందిస్తూ ఉండేవాడు. ఆ ముసల్ది చూపిస్తున్న పక్షపాతమంతా కూడా శ్రీకరుని భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టే ఆహారము గురించి గొప్పలు చెప్పసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారము పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతూ ఉన్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటలో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ కూడా ఓ కంట కనిపెట్టి సాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ తల్లి వారందరికీ కూడా మధురమైన మిఠాయిలు వగైరా పిండి పదార్థాలు చేసి పెట్టింది. శ్రీకరుడిని పిలవలేదు. శ్రీకరుడు చాటుగా అంతా కనిపెడుతూ ఉన్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండుగురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ ఇస్తర్లో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తరిలో పెట్టింది. ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడి దగ్గరకు వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేశారు, ఇక నీవు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు విస్తరి దగ్గరకు వెళ్ళి అందులోని పదార్థాలన్నీ తన అన్నలు వదినలు తిని వదిలివేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు. అందుకు అతను ఎంతో బాధపడ్డాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి తనను ఓదార్చింది. ఓ ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్. డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదనా పరులైతే మన పరిస్థితి మరోలాగా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చేయాలనుకున్నాడు శ్రీకరుడు. మరునాడు ఉదయము తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మ, డబ్బు సంపాదించటం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయన, వెంటనే వెళ్ళిపో అంది. శ్రీకరుడు మరలా భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతుంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరము ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా ఇవ్వవా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినను ప్రేమగా అడిగారు గనుక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ తన చేతిని అతని వస్త్రముపై గుర్తుగా వేసింది.
అతడు అది పేడగా కాక ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషముగా పరదేశాలకు ప్రయాణమైనాడు. కొన్నాళ్ళకతడు పరాయి దేశము చేరు అందొక పట్టణమునకు వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకేదైనా ఉద్యోగమిప్పించమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ వ్యాపారి మనసు కరిగి జాగ్రత్తగా ఉండవలెను సుమా అని హెచ్చరించి శ్రీకరునకు తన వద్ద ఉద్యోగము ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగములో చేరి ఎంతో నమ్మకముగా పనిచేయసాగాడు. అతని పనితనమునకు విశ్వాసపాత్రతకు మెచ్చుకుని ఆ వ్యాపారి శ్రీకరునకు తన వ్యాపారములో కొంచెము వాటా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకనూ కష్టించి పనిచేసి వ్యాపారమును వృద్ధి చేశాడు. అట్లు పన్నెండు సంవత్సరములు గడిచిపోయినవి. వ్యాపారి ముసలివాడైపోయెను. అందువలన తన వాటా ధనం మాత్రం తాను తీసుకొని తక్కిన వ్యాపారమంతయు శ్రీకరునికే అప్పగించి అతడు విశ్రాంతి తీసుకొనసాగెను. దాంతో శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యాడు. అమితమైన ధనవంతుడై సుఖముగా కాలము గడపసాగెను. అచట అత్తగారింటి వద్దనున్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోసాగాను. అత్తగారు ఆమెను అనేక విధములుగా కష్టములు పెట్టుచూ ఉండెను. ఇంటి పని అంతయు చేయించుకొని కనీసము కొద్దిగా అన్నము కూడా పెట్టటం లేదు. అందువలన కళ్యాణి అడవికి పోయి కట్టెలు ఏరి అవి అమ్ముకొని వచ్చిన దానితో జీవనాధారము గడుపుచూ ఉండెను. ధనార్జనకై వెళ్ళిన భర్త ఎప్పుడు వస్తాడా, తన కష్టములు ఎప్పుడు తీరుతాయా అని ఆమె ఎంతయో ఎదురు చూడసాగింది. ఇట్లుండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకొని తలపై పెట్టుకొని వస్తూ ఉండగా మధ్యలో ఆమెకు దాహము వేసినది. చేరువ గ్రామము వచ్చు వరకు ఓపికతో నడిచినది. ఆ గ్రామములోనికి రాగానే ఒకరి ఇంటికి వెళ్ళి మంచినీళ్లు అడగబోయినది. ఆ సమయంలో ఆ ఇంటివారు సంతోషీమాత వ్రతము చేసుకొనుచూ ఉన్నారు. ఆ వ్రతమును చూచుచూ ఆమె దాహము మాటే మరిచిపోయెను. ఆ పూజ మొత్తము పూర్తయిన తర్వాత చివరిలో కథను విని ప్రసాదము తీసుకున్నది. తనకు కూడా ఆ వ్రతము చేయవలెనని కోరిక ఉన్నదని చెప్పినది. ఆ వ్రత విధానము అంతయు కూడా వారిని అడిగి తెలుసుకున్నది. అప్పుడు ఆ ఇల్లాలు కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషీమాత వ్రతము. దీనిని ప్రతి శుక్రవారము నాడు శ్రద్ధాభక్తులతో చేయవలెను. ఇలా నలభై శుక్రవారములు వ్రతము చేసి నలభై ఒకటవ శుక్రవారము నాడు ఉద్యాపనము చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహము వలన కోరిన కోరికలన్నీ కూడా తీరి నిత్య సంతోషులుగా జీవించగలుగుతారు. ఈ వ్రతము చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థమును మాత్రం తినరాదు అంటూ నియమాలను ఉద్యాపన విధానమును తెలిపినది. కళ్యాణి ఆ విషయములన్నిటినీ కూడా పూర్తిగా అర్థము చేసుకుని మనసులోనే అమ్మవారికి నమస్కరించి కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరినది.
మార్గం మధ్యలో ఒక భాగ్యవంతురాలైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనము అందించింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషముతో అదే రోజు సంతోషీమాత పూజ జరుపుకుని నిర్ణయించుకొని ఆ ధనముతో అమ్మవారికి కావలసిన పూజా ద్రవ్యములను తీసుకొని బయలుదేరినది. మార్గమధ్యలో ఆమెకు ఒక దేవాలయము కనిపించినది. అక్కడ ఉన్నవారిని ఆ దేవాలయము ఏ దైవానిది అని అడుగగా అక్కడి వారు అది సంతోషీమాత దేవాలయమని బదులు ఇచ్చిరి. వెంటనే కళ్యాణి అమితమైన సంతోషముతో ఆ గుడిలోనికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అనేక విధములుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చిన పదార్థములన్నీ కూడా అమ్మవారికి నివేదన గావించి ప్రసాదము తీసుకుని ఇంటికి వెళ్ళినది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారము నాడు సంతోషీమాతను పూజించుచు వ్రత నియమములను తూచా తప్పకుండా పాటిస్తూ కాలము గడపసాగినది. ఇలా కొన్ని రోజులు గడుపగా ఒక శుక్రవారము రాత్రి సంతోషిమాత కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితము తన పక్కలో పడి ఉన్నది. ఆ అమ్మవారి దయకు మహత్యమునకు ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధముగానే తన భర్తకు ఉత్తరము రాసినది. ఇట్లు కళ్యాణి ఉత్తరము రాసిన అనతి కాలంలోనే శ్రీకరుని వద్ద నుండి ఆమెకు కొంచెము ధనము ఉత్తరము వచ్చినవి. భర్త నుండి ఉత్తరము వచ్చుటతోనే తన కష్టములు తీరినవని కళ్యాణి ఎంతగానో ఆనందించినది. ఇది ఇట్లు ఉండగా తన కోడలగు కళ్యాణికి ఎక్కడి నుండియో డబ్బులు ఉత్తరములు వచ్చుచూ ఉన్నవని సంగతి అత్తగారి పసిగట్టి ఆ విషయమును తన పెద్ద కోడలితో కూడబలుక్కొని అవి ఎచ్చటి నుండి వచ్చుచున్నవో ఆరా తీయమని పిల్లలను పంపినారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని, నీకు ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి అని అడుగగా కళ్యాణి మీ పినతండ్రి గారి నుండియే వస్తూ ఉన్నాయి అని నిజము చెప్పినది. అమాయకులైన పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి చెప్పారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలు ఉంటే బాగుండునని అనుకున్నది కళ్యాణి. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనము చేసుకుని, నన్ను కటిక దరిద్రము నుండి తప్పించినావు, నీ దయ వలన సుఖముగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది. కానీ నాకు పిల్లలు లేరు. కావున తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, నా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలాగా చెయ్యి తల్లి అని మరీ మరీ ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను నెరవేర్చేందుకు సంతోషిమాత ఒక రాత్రి శ్రీకరునకు బ్రాహ్మణ ముత్తైదువ రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడవు. నీకు యోగ్యురాలగు భార్యను నీ స్వగృహమునందు విడిచి వచ్చినావని మర్చిపోయినావు.
ధన సంపాదన ఒక్కటే జీవితముగా కాలము గడుపుచూ ఉంటివి. ఇట్లయినచో పెండ్లి ఎలా చేసుకొంటివి? నీ చెంతనే ఉండాలని, చిలక గోరింకవలే కాపురం చేసుకోవాలనని ఆ పిల్లకు మాత్రము కోరిక ఉంటుందా ఉండదా? కావున నీవు వెంటనే నీ స్వగృహమునకు ప్రయాణము కమ్ము. ఆమెను కూడి సుఖముగా సంసారము చేసుకొనుము. నేను చెప్పినట్లు చేయక నా మాటను తృణీకరిస్తే నా ఆగ్రహమునకు గురి అయుదవు సుమా అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్ర లేవగానే కలలో కనిపించినదెవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టములు మాత్రము ఎరుగవా తల్లి? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలము కాలు కదపలేకపోతూ ఉన్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామమునకు బయలుదేరుతాను. భారము నీదే అమ్మా అని మొక్కుకున్నాడు. అతని మొరవిన్న ఆ తల్లి అతనిని కరుణించింది. ఆమె అనుగ్రహము వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ కూడా ఇట్టే తొలగిపోయాయి. కావలసిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూటకట్టుకుని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణమైనాడు శ్రీకరుడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును మూడు భాగములుగా చేసి ఒకటి నదీ తీరమున, మరి ఒకటి నా గుడిలో పెట్టు. మూడవది నీ తలపై పెట్టుకొని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినబడేటట్లు మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది. నా చిప్ప నీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోనే మాయమైనారు. శ్రీకరుడు ఊరికి వచ్చాడు. శ్రీకరుడు నదీ తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన కట్టెల మోపు కనబడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చలి పోగొట్టుకున్నాడు. అక్కడ నుండి తన పట్టణమునకు బయలుదేరినాడు. మార్గం మధ్యలో అతనికి ఆకలి వేసింది. చెరువులో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన రెండవ కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మము వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు.
ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో కూడా అర్థం చేసుకున్నాడు. ఆమెను దగ్గరకు తీసుకుని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టిన ఆ ఇంట్లో ఉండటము ఇష్టము లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టినారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలో అమ్మవారి వ్రతమునకు ఉద్యాపన చేయవలసిన సమయము వచ్చినది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోడికోడళ్లను కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోడికోడళ్లకు అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదు. ఎలాగో అలా ఆమెను కష్టపెట్టాలనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు కలిపిన పదార్థాలను ఆమె చేసిన వంటల్లో కలిపినారు. అంతటితో కళ్యాణికి వ్రతభంగమయ్యింది. వ్రత నియమము విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషీమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకుని వెళ్ళారు. అప్పుడు కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణిని ఆ అమ్మవారు పరీక్షించదలచి పిచ్చి పిచ్చగత్తె వలె మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లము, ఓ చేత్తో శనగలు తింటూ వెంట చొంగ కార్చుకుంటూ రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసాగారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్లన్నీ కూడా వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు, తోడికోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారు పడి, అమ్మో ఇదెవరో మాయల మారిది, లేకుంటే దాని మీదకు విసిరిన రాళ్ళు మన మీద ఎందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయభ్రాంతులై వీధి తలుపులు మూసివేశారు. గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారి చూసింది. ఒక్కసారిగా ప్రళయమారుతంలాగా వచ్చిన గాలితో ఇంటి తలుపులు భళ్ళున తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగ్గా నిలబడలేక అటూ ఇటూ తూలి పడిపోయారు. ఈ దృశ్యమంతా కూడా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆవిడను పరీక్షగా చూసినది.
ఆమె సంతోషీమాతయే అని అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్లపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషీమాతవే. అమాయకురాలైన నా బంధువులను రక్షించు, నా పరువును కాపాడు తల్లి అంటూ సవినయముగా ప్రార్థించటంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైనది. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోడికోడళ్లకు అమ్మవారి మీద నమ్మకము కలగలేదు. ఎలాగో అలా శ్రీకరుణ్ణి కళ్యాణిని సర్వనాశనము చేయాలనే ఆలోచన మానుకోలేకపోయారు. చివరకు ఓ రోజున ప్రేమ నటించి పాలల్లో విషము కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడికోడళ్ళు ఇచ్చిన పాలను త్రాగుదాం అని అనుకుంది. అంతలో అమ్మవారి దయవలన శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాల పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉంది అని అక్కడ ఉన్న పాలన్నీ కూడా గబగబా తాగేశాడు. త్రాగిన వెంటనే ఆ పిల్లవాడు గావు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడకు వచ్చింది. కళ్యాణినే పాలల్లో విషము కలిపి తన కొడుకుకు ఇచ్చి చంపివేసింది అంటూ ఊరు వాడ వినబడేలాగా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలందరూ కూడా కళ్యాణి శ్రీకరులను నానా మాటలు అనసాగారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్యానేరానికి అపనిందకు ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించటములో ఆ అమ్మవారిని మించిన వారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించారు. ఆ కుర్రవాడు నిద్రలేచినట్లుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుణ్ణి తిట్టటము విన్న ఆ పిల్లవాడు, అమ్మా, పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉంది అని ఆ పాలను నేనే స్వయముగా త్రాగాను, అంతేగాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దానితో కళ్యాణి శ్రీకరులు నిర్దోషులని తెలిసిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దానితో విషం కలిపిన తోడికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటుంది. అప్పుడు కళ్యాణి తన తోడికోడలను క్షమించినది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా అమ్మవారి చలవే, వెళ్ళి ఆ సంతోషీమాతను క్షమాపణ వేడుకో అని చెప్తుంది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థిస్తారు. ఆనాటి నుండి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కూడా కలిసి సంతోషీమాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయ్యింది. చక్కటి ముహూర్తంలో కుమారుణ్ణి కన్నది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషీమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో తులతూగారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా సంతోషీమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి.
ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యల నుండి బయటపడాలని, ధన సంపాదన చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారో వారు చక్కగా ఈ శుక్రవారం రోజు రాత్రి ఏడు దాటిన తర్వాత చక్కగా కొద్దిగా ఉప్పుతో చిన్న పరిహారం చేసుకోండి. మానవ జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలను ఉప్పు తీసేస్తుంది. ఉప్పు మంచిని మనకు ఇచ్చి చెడును అది తీసుకుంటుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఈ రెండు స్పూన్ల గల్లులుప్పును తీసుకోండి. ముందు రెండు చిన్న పేపర్ ముక్కలు తీసుకోండి. తీసుకొని ఆ పేపర్ ముక్కలలో ఒక స్పూన్ ఉప్పు వేయండి. ఇలా వేయటం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. ఎందుకంటే ఉప్పుకు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఉంది. తర్వాత రెండు లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలను కూడా ఒక్కో పేపర్లో ఒక్కొక్కటి పెట్టండి. లవంగాలు కూడా చెడును లాగేసుకుంటూ ఉంటాయి. మన కష్టాలను తొలగించేసే శక్తి లవంగాలకు కూడా ఉంది కనుక రెండు పేపర్ ముక్కల్లో ముందు గల్లులుప్పు వేసి తర్వాత ఆ ఉప్పు మీద ఒక్కో లవంగాన్ని పెట్టి తర్వాత ఆ రెండింటిని చిన్న పొట్లంలాగా కట్టండి. ఆ తర్వాత ఈ రెండు ఉప్పు పొట్లాలను మీ రెండు చేతులలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. Bedroom, kitchen, hall, puja room ఇలా అన్ని గదులు తిరిగేసిన తర్వాత ఈ రెండు ఉప్పు పొట్లాలను మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు తీసుకుని వచ్చి మెయిన్ డోర్ గుమ్మానికి రెండు వైపులా ఈ రెండు పొట్లాలను పెట్టండి. ఇలా పెట్టడం వలన మీకు ఉన్న ధన సమస్యలు తీరే మార్గాలు తెలుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. డబ్బుకు లోటు రాదు. అన్ని వైపుల నుండి ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీకు ఇక తిరగనేదే ఉండదు. ఇది చాలా సింపుల్ పరిహారం. ఉప్పు లవంగాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి గనుక ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా శుక్రవారం సాయంత్రం ఏడు తర్వాత చేయాలి. గుమ్మం పక్కన పెట్టిన ఉప్పు పొట్లాలను మరునాడు ఉదయం మీరు నిద్రలేచి స్నానం చేసి మీ పనులన్నీ చేసుకున్న తర్వాత మీరు బయటికి వెళ్ళే సమయంలో తీసి వాటిని ఏదైనా పిచ్చి చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం ఐదు శుక్రవారాలు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనీసం ఒక్క రెండు సార్లు అయినా సరే ఈ పరిహారం చేస్తే నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. నాలుగు వైపుల నుండి డబ్బు సంపాదన మార్గాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కనుక మీరు కూడా శుక్రవారం రోజు రాత్రి ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.